Eighty five.
ఈ టౌన్లో ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అంటే ఇప్పుడు one town one town one crore.
బాబు, కేబుల్ తొక్కొద్దండి అమ్మ, జాగ్రత్త. దేశమంతా తిరిగి మళ్ళీ తొక్కినారు, మళ్ళీ చేయబడుతున్నాం బాబు.
పెద్ద మనసు చేసుకోండి, ఒక పది పదహైదు నిమిషాలు.
ఏం పర్లేదు, స్నాక్స్.
ఒక పదహైదు నిమిషాలు క్షమించాలి.
టీ ఇచ్చేయమా, టీ ఇచ్చే.
వచ్చిన టైంకి మా మా వాళ్ళు కొద్దిగా. Super, love you, thank you for understanding. అక్కడ నుండి వెనకల వస్తున్నారు కనుక.
ఏ ఉందిలే, పేపర్లు ఉందిలే, అన్నీ ఎందుకు
ఏంది
తిప్పుతారు?
నువ్వు పెట్టుకో, నేను జేబులో కావాలంటే నీకేం నీకు నువ్వు నేను అనుకుంటా కావాలంటే. Why Fakirappa, Ekaveera, M Tippaiah, Tippaiah, K Nagaraju, Mahendra, B Maheshwarappa next.
రిటన్ ఎగ్జామ్ ఉంది. దీని గురించి కూడా I thought I just ఇది ఇది ఒక పాయింట్ మీకు చెప్పాలనుకుంటున్నాను. సో టోటల్ మనకి కర్నూలు టౌన్లో పదహారు సెంటర్స్ ఉన్నాయి రేపు. సో రాయలసీమ రీజన్ అందరి అన్ని డిస్ట్రిక్ట్స్కి Kurnool town centre. So sixteen సెంటర్స్లో seven thousand five eighty eight candidates exam attend అవుతున్నారు. రేపు టెన్ ఓ క్లాక్ నుంచి one o'clock exam timing. So nine o'clock నుంచి ఈ పదహారు సెంటర్లో కూడా మనం క్యాండిడేట్స్ అలో చేస్తాము. సో లోపల రావంగానే హాల్ టికెట్ తీసుకొని రావాలి. రావంగానే బయోమెట్రిక్ ఉంటుంది. బయోమెట్రిక్ స్కాన్ చేసిన తర్వాత వాళ్ళని మొత్తం చెక్ చేసి లోపల అలో చేయడం జరుగుతుంది. సో మా my my request to all candidates is not to bring not to bring any kind of cell phones or any kind of electronic items. So cell phones కాకుండా వాచ్ కూడా, స్మార్ట్ వాచ్ మనం అలౌ చేయడం లేదు. So any kind of Bluetooth devices we are not going to allow. So time చూడాలని నేను వాచ్ వేసుకొని వస్తానంటే డిజిటల్ వాచ్ మనం అలౌ చేయము. ఫిజికల్ అంటే నెట్వర్క్ లేని వాచ్ మీరు వేసుకొస్తే అది అలౌ చేయడం జరుగుతుంది. సో ఆ తర్వాత putting Bandobast for all sixteen centers under either D S P, పెద్ద సెంటర్స్కి డిఎస్పి ఆధ్వర్యంలో బందోబస్తు వేయడం జరుగుతుంది. చిన్న చిన్న సెంటర్స్ ఏమున్నాయో సిఐ ఆధ్వర్యంలో బందోబస్తు వేయడం జరుగుతుంది. ఇది కాకుండా ప్యాట్రోలింగ్ టీమ్స్, ఆ తర్వాత స్టాటిక్ బందోబస్తు కూడా వేయడం జరిగింది. So center two hundred meters చుట్టూ జెరాక్స్ సెంటర్స్ ఏమేమి ఉన్నాయో మొత్తం క్లోజ్ చేయడం జరుగుతుంది. సో ఇది కాకుండా ప్రతి సెంటర్స్లో సీసీటీవీ కెమెరాస్ అరేంజ్ చేయడం జరిగింది. ప్లస్ మనం డ్రోన్తో కూడా బందోబస్తు పర్యవేక్షణ కూడా జరుగుతుంది. సో క్యాండిడేట్స్ అందరికీ రిక్వెస్ట్ ఏమంటే నైన్ ఓ క్లాక్కి అందరు రావాలి. ఒకసారి ఎగ్జామ్ స్టార్ట్ అయిన ఒక్క నిమిషం తర్వాత కూడా లోపల ఎవరిని అలౌ చేయడం కుదరదు. So I wish all the candidates all the best for their exams and request them to be at centers by nine A M in the morning. Thank you. Start చేయనా? యా, సో ఐపీఎల్ సీజన్లో క్రికెట్ బెట్టింగ్ గురించి మనం చాలా వింటూ ఉంటాము. సో దీని గురించి మనం ఆల్రెడీ టైం టు టైం మన పోలీసులకి అలర్ట్ చేస్తూ ఉంటే ఆల్ ఎయిటీన్త్ ఆఫ్ మే అంటే ఒక almost one and half week back Adoni one town పోలీసులు నాగరాజు అనే వ్యక్తిని ఫస్ట్ అదుపులో తీసుకున్నారు. అతని దగ్గర ఒక ఆల్మోస్ట్ అతను బెట్టింగ్ పంటలాగా పనిచేస్తున్నారని ఇన్ఫర్మేషన్ మీదుగా అతన్ని అదుపులో తీసుకుంటే అతను అతని దగ్గర ఫిఫ్టీ థౌసండ్ క్యాష్ సీజ్ చేయడం జరిగింది. ఆ తర్వాత అతను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ వరకు ఓకే ఇది ఒక గ్యాంగ్ లాగా ఉందని స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. సో ఆ స్పెషల్ టీమ్స్ మా మన దగ్గర ఉన్న టెక్నికల్ ఎవిడెన్స్, తర్వాత వెబ్సైట్ ఎక్కడెక్కడ యాక్సెస్ చేస్తున్నారు, ఎవిడెన్స్ బిల్డ్ చేసుకుంటూ వెళ్తే ఈ టీం అంటే ఈ గ్యాంగ్ మొత్తం ఒక నాలుగు ఐదు ఆరు వెబ్సైట్స్ అంటే ఆన్లైన్ బెట్టింగ్ లాగా నేషనల్ ఎక్స్చేంజ్ నైన్ అని, తర్వాత రాధే ఎక్స్చేంజ్ అని, వజ్ర ఎక్స్చేంజ్ అని, నేషనల్ ట్రిపుల్ సెవెన్ ఎక్స్చేంజ్ అని, మోర్ ఎక్స్చేంజ్ అని, ఇలా ఇంకా రకరకాల యాప్లో బెట్టింగ్ నడుస్తున్నారు అని మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో మన టీమ్స్ హైదరాబాదు, బెంగళూరు, ఒంగోలు ఇక్కడికి వెళ్ళి ఎవరెవరు ఇన్వాల్వ్ ఉన్నారో మనం ఆరా తీస్తూ ఉంటే వచ్చిన స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ మీదుగా నిన్న మనం ఆల్మోస్ట్ ఒక ఏడుగురిని అదుపులో తీసుకోవడం జరిగింది. ఈ ఏడుగురు దగ్గర నైంటీ వన్ ల్యాక్ క్యాష్, ఈ బెట్టింగ్ రిలేటెడ్ క్యాష్ ఏముందో సీజ్ చేయడం కూడా జరిగింది. సో వీళ్ళందరినీ మనం డీటెయిల్డ్గా ఇంట్రోగేట్ చేస్తే మనకు తెలిసిందేమంటే ఈ రకరకాల లెవెల్స్ ఉంటాయి ఈ బెట్టింగ్ ముఠాలో కూడా. ఫస్ట్ ఉన్న వాళ్ళు పంటర్స్ అంటారు, ఆ పంటర్స్ తర్వాత పైన మాస్టర్స్ అంటారు, మాస్టర్స్ తర్వాత సూపర్ మాస్టర్స్ అంటారు, సూపర్ మాస్టర్స్ తర్వాత app admin. So app admin ఎవరున్నారో he maintains the app. ఈ నేషనల్ ఎక్స్చేంజ్ నైన్ అని, ట్రిపుల్ తర్వాత రాధే ఎక్స్చేంజ్ అని, వజ్ర ఎక్స్చేంజ్ అని వీళ్ళు యాప్ మెయింటైన్ చేస్తారు. సో ఎవరైనా ఒకరు బుక్ మనీ ఎవరైనా బుకీ అంటే నేను డబ్బులు పెట్టాలి యాప్ ఇది బెట్టింగ్ మీద అంటే నేను ఎవరిని వెళ్ళాలంటే ఫస్ట్ పంటర్ దగ్గరికి వెళ్ళాలి. ఆ పంటరు నా దగ్గర క్యాష్ తీసుకొని ఆ యాప్లో ఫస్ట్ అతన్ని ఇప్పుడు ఏదో ఒక రెండు టీంల మధ్యలో మ్యాచ్ నడుస్తూ ఉంటే ఈ టీం గెలుస్తుందో ఈ టీం ఓడుతుందో ఓడిపోతుందో అని అక్కడ బెట్ పెడతాడు. ఆ తర్వాత ఓడిపోతే గెలిస్తే ఎవరు గెలుస్తారో వాళ్ళకి డబ్బులు రిటర్న్ ఇస్తారు, ఓడిపోయిన వాళ్ళకి డబ్బులు పోతుంది. సో సో ఇవన్నీ మొత్తం క్యాష్ ట్రాన్సాక్షన్ అనమాట. జస్ట్ యాప్లో బెట్స్ పెడతారు, బట్ ట్రాన్సాక్షన్స్ మొత్తం క్యాష్. సో ప పంటర్ తన కమిషన్ ఉంచుకొని తన పైన ఉన్న మాస్టర్ ఎవరున్నారో మాస్టర్కి క్యాష్ పంపిస్తాడు. ఆ తర్వాత క్యా మాస్టర్ తన దగ్గర ఉన్న కమిషన్ ఉంచుకొని సూపర్ మాస్టర్ పంపిస్తాడు. అలాగే సూపర్ మాస్టర్ ఈ యాప్ అడ్మిన్ ఎవరున్నారో యాప్ అడ్మిన్ కి పంపిస్తారు. సో యాప్ అడ్మిన్ ఒకరిని మేము అరెస్ట్ చేసేసాము. ఈ మాస్టర్ సూపర్ మాస్టర్స్ ముగ్గురిని అరెస్ట్ చేసాము. ఆ తర్వాత పంట ఇది పంటర్స్ ఎవరున్నారో వాళ్ళని ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈ ఈ నెట్వర్క్లో ఇంకా చాలామంది ఉన్నారు. So investigation will further go on. So వీళ్ళందరినీ మనం ఈరోజు రిమాండ్ పెడుతున్నాం. మళ్ళీ వాళ్ళని తీసుకొని రిమా the police కస్టడీలో తీసుకొని ఫర్దర్ ఇన్ఫర్మేషన్ బిల్డ్ చేసి ఇంకా ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలని ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇదే సందర్భంలో ఆ, వాళ్ళని అడుగుతూ ఉంటే shocking fact which everybody should understand, particularly youth ఎవరు ఆ, ఆ, ఈ బెట్టింగ్ బానిసలో ఉన్నారు. సో ఫస్ట్ బెట్టింగ్ చేస్తున్నప్పుడు ఆల్మోస్ట్ ఒక రెండు సార్లు చిన్న చిన్న అమౌంట్లో గెలుస్తాము అనే భావన రావాలని వాళ్ళ వాళ్ళకి గెలిపించి డబ్బులు రిటర్న్ ఇస్తారు. అంటే ఫస్ట్ నేను ఒక వెయ్యి రూపాయి, రెండు వేల రూపాయలు పెడతాను అనుకోండి. సో వాళ్ళకి వాళ్ళకి రెండు మూడు సార్లు గెలిపించి గెలిపిస్తారు. సో అరే డబ్బులు బాగానే వస్తుంది కదా అని యాభై వేలు, ఒక లక్ష, రెండు లక్షలు అలా ఇచ్చి డబ్బులు పో పోగొట్టుకున్న వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. బెట్టింగ్ అనేది it's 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 like ఇది ఒక వ్యసనం లాగా. సో డబ్బులు పోగొట్టుకోవడము ఆ, ఒకటే కాకుండా, so it's hard earned money that we will lose. తర్వాత ఆ, ఒక రెండు కేసులు సూసైడ్స్ కూడా చేసుకున్నారు. So I I request all the public and particularly the youth to be away from this betting. ఎందుకంటే బెట్టింగ్లో ఎవరికి డబ్బులు అంటే ఎవరు బెట్టింగ్ నిర్వహిస్తారో వాళ్ళకి మాత్రం డబ్బులు. సో బెట్టింగ్ నుంచి మనకి డబ్బులు మనం సంపాదించవచ్చు అనే ఆ, భావన ఎవరైనా ఉందంటే అది అది ఆ, అది it's it's wrong thing. So I I congratulate our Adoni team under C I one town to for catch. It's a good catch. ఎందుకంటే ఇది ఫర్దర్ ఈ ఒక ఒక నెట్వర్క్లో ఒక భాగాన్ని మనం ఆపినట్టు. సో మొత్తం నెట్వర్క్ పట్టుకోవడానికి మనం ఫర్దర్ ఎఫర్ట్స్ పెడతామని మీకు అందరికి చెప్తాం.